Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన పొటాటో మూన్ బైట్స్ని చూపించబోతున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఉడికించుకున్న ఆలు తీసుకొని ఈ విధంగా తురుముకోవాలండి. ఆలుని తురుముకోవాలి, లేదంటే చేతితో నా మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి, one teaspoon chilli flakes, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి, హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. ఈ పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి ముద్దను ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మీకు కొద్దిగా మెత్తగా అనిపిస్తే బియ్యం పిండి వేసుకోండి, వన్ టీ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా ముద్ద రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పీట పైన పొడిపిండి వేసుకోవాలి. పొడిపిండి వేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలండి. మందంగా ఉండేలాగా ఒత్తుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా తిక్కుగా ఉండాలి. చూసారా? ఇప్పుడు ఒక క్యాప్ తీసుకోవాలి. ఏదన్నా మూత తీసుకొని ఇలా హాఫ్ మూన్ షేప్లో కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. మీడియం వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలండి. తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పైన క్రిస్పీగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. ఈవినింగ్ టైంలో వేడివేడిగా మూన్ బైట్స్ని ఇలా చేసి పెట్టండి. పిల్లలు చాలా చాలా ఇష్టపడి తింటారు ఫ్రెండ్స్. పొటాటో మూన్ బైట్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.